హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా మనకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ డబ్బులు అయితే రాబోతుంది. కాబట్టి ఈరోజు సోమవారం రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే మిగతా వాళ్ళకి ఏ రోజున వస్తుందని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మనకైతే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మీరు డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతుంది అనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నిన్ననైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే సీతక్క గారు కూడా మనకైతే ఈ రోజున మనకి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా కాకుండా హామీ ఇచ్చిన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ అయితే ఇచ్చిందో గతంలో ఆ విధంగా వచ్చేసి వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు సోదరులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అనేది డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో ఈ రోజున వచ్చేసి కొంతమందికి అయితే వస్తుంది, అలాగే రేపటి రోజున వచ్చేసి మరింత కొంతమందికి అయితే రావడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగానే మొత్తంగా మన తెలంగాణలో ఒక మూడు లక్షల మంది దాకా ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో వాళ్ళందరి కోసం గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఆసరా పెన్షన్ని రద్దు చేస్తూ ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్టార్ట్ అయితే చేశారో ఆసరా చేయూత పథకం, దానికి సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడానికి వచ్చేసి ముందుకైతే వచ్చాము. ఈ రోజు నుంచి అయితే ఇస్తున్నట్టు మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే వస్తాయి. వచ్చిన తర్వాత మాత్రం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేస్తే మీకు తోటి ఆసరా పెన్షన్దారులు అయితే మన వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు కూడా మనకైతే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం వీడియో రూపంలో తీసుకొస్తాను. అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన ఈ పెన్షన్ అయితే వస్తుందంటే చాలామంది అడుగుతున్నారండి. సో మనకి ఈసారి వచ్చేసి మొత్తంగా మనకి జనవరి నెల ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఇవ్వడానికి వచ్చేసి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. ప్రభుత్వం మారిన అప్పటి నుంచి అయితే ఇవ్వట్లేదండి. చాలామంది అప్పటి నుంచి అయితే ఇస్తారేమో అని చాలా ఎక్కువ ఎక్కువ డబ్బులు అయితే వస్తాయి ఎప్పుడో ఆశతో ఉన్నారు. సో అలాంటి అయితే ఏం ఆశలు అయితే పెట్టుకోవద్దు. ఈ జనవరి నెలకు సంబంధించిన డబ్బులు మాత్రమే ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీతక్క గారు ఈ రోజున మనకి చెప్పడం అయితే జరిగింది. డబ్బులు వచ్చితే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.